ఎవరిది ఆవు ఇది? నీదేనా? ఎట్లా ఎట్లా ఆవు?
75,000 చెప్పిన.
75,000. ఇది కట్టిందా ఇప్పుడు? ఈయన అయిందంటే ఎన్ని నెల అవుతుంది? 20 రోజులు అవుతుంది?
15 దినాలు.
15-20 రోజుల లోపల ఇంతది మొత్తం మీద. గడెం పోయినట్లుంది, గడెం పోయలేదు మొత్తం మీద.
గడేం పోయలేదు.
ఇస్తుందా పాలు గిట్లా? జర జర ఇస్తుందా?
పాలు ఇస్తే సంఖ్య చేయటనే మనం.
పెట్టుకో మళ్ళీ మంచిగా ఉంటుంది కదా, చూసేటోళ్ళు కూడా చూస్తారు. పొదుగు దగ్గర చేయి పెట్టినేమన్నదంట, మంచి సాధు ఆవట. ఎన్ని ఈతలు ఆవుతుంది ఇది? ఇప్పుడు ఇంతే మూడో ఈతనంట. మన ఊరేది శ్రీరంగపురం మండలమైనా పక్కల శ్రీరంగపురం మండలం, వనపర్తి జిల్లా. పేరేం పేరు? పాపయ్య. ఎవరికైనా రేట్ ఎంత అటువే? 75,000 దీనికి, 75,000. ఎన్ని ఇచ్చింది పాలు ఈనినప్పుడు? ఈనినప్పుడు ఎన్ని ఇస్తుంది? ఉదయం మాపు నా కలిసి రెండు పూటలు, ఒక పూటనా? రెండు పూటలు కలిసి 3 లీటర్లు. అయ్యి నువ్వు కరెక్ట్ చెప్పు. పొద్దున 3, మాపున 3, పూటకు 3 లీటర్లు ఇస్తుంది దాన పెడితే. ఎవరికైనా కావాలంటే ఈ పాప ఆయన కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఎవరన్నా వచ్చి అడిగిపోయారు? ఎవరన్నా
60 వరకు అడిగి.
60,000 వరకు అడిగిపోతున్నారు. రెండు తక్కువ 58,000 అడుగుతున్నారు. నువ్వెంతకి ఇస్తావు?
భర్తీకి అయితే ఇస్తాం.
భర్తీ 60,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
నేనే
ఇది దీనిదేనా దూడ? ఇంతకుముందు రెండో ఈత దూడ, ఇది పేయ దూడ, ఇది కూడా దాని దూడనే. దానికి ఏముంటుంది? రెండు కలిపి చెప్తున్నావా రేట్ ఎట్లా?
ఒకటి అడుగుతున్నా, ఒకటి ఒకటి చెప్పిన. రెండు కలిపి చెప్తే 1,00,000 చెప్పిన.
రెండు కలిపితే ఎక్కువ ఉంటుందా? ఒకవేళ ఇప్పుడు చెప్పింది సింగిల్ దానికి 60,000 అట. దీనికి ఎంత ఉంటుంది దూడకుంటే?
6 అడుగుతున్నారు, 26 అడుగుతున్నారు.
26,000 దాన్ని అడుగుతున్నారు. ఎంతలో ఉన్నారు?
30 పైన అయితే ఇస్తాం అన్న, 30 పైన అయితే ఇస్తాం.
30 పైన అయితే ఆ పాలపల్ల పేయదూడ అది. మళ్ళీ కావాలనుకుంటే మాట్లాడండి. నెంబర్ చెప్పు.
84 66 94 89 04.
84 66 94 89 04. ఎవరికైనా కావాలంటే పొదుగు దగ్గర చేపెట్టిన లేదు. మంచి సాధు ఆవు. ఇప్పుడు ఇంతే మూడో ఈతనంట. నచ్చితే గిన మాట్లాడుకోవచ్చు. 20 రోజుల లోపు అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉంది. మంచిగా పొదుగు దగ్గర చేపెట్టిన లేదు. వస్తున్నాయి, 3 రూపాయలు కూడా వస్తున్నాయి. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు ఎవరికైనా.